హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ కొరమీను చేపల కూర. కొరమీను చేపల కూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? కొరమీను చేపలకి ఎంతో ప్రత్యేకత ఉంది, దాని రుచే వేరు. ఇలా ఎంత రుచిగా వంట చేస్తే మన కుటుంబం మొత్తం కడుపు నిండా భోజనం చేస్తారు. చాలు, అంతకన్నా మనకేం కావాలి? మన కుటుంబం కడుపు నిండా భోజనం చేస్తే మనకు ఎంతో తృప్తిగా ఉంటుంది. ఎప్పుడు వండినట్టు వండితే ఎలా, అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోవాలి. కొరమీను చేపల కూర ఎలా చేయాలో చూసేద్దాం.
ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా చేపల్ని ఉప్పు వేసి రాయి మీద శుభ్రంగా పాముకోవాలి. తర్వాత నీళ్ళలో క్లీన్ చేసుకొని కడుక్కోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ పెట్టేసి ఉంచానండి. ఇప్పుడు దీని రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పొయ్యి మీద మూకుడు వేసుకున్నాను. మూకుడు హీట్ ఎక్కింది, ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఈ చేపల్ని వేపాలండి. డీప్ ఫ్రై చేయనవసరం లేదు, కొద్దిగా వేపుకొని తీసేస్తే సరిపోతుంది. వేయగానే తీయొద్దు, ఒక రెండు నిమిషాలు వెయిట్ చేశాక తీయాలి, లేదంటే అంటుకుంటాయి. ఇలాగే రెండు పక్కల కూడా వేపుకోవాలి. ఇలా వేపుకోవటం వల్ల కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. ముక్క కూడా విరగకుండా చెదిరిపోకుండా బాగా కూర వస్తుంది. ఇలాగే అన్ని ముక్కలు వేపుకోవాలి. ఇంతకుముందు బొచ్చు చేపల కూర చేశానండి, అది ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. ఇలాగే అన్ని ముక్కలు వేపేసానండి. ఇప్పుడు అదే మూకుడులో ఆయిల్ అయితే వేయకుండా ఉల్లిపాయలు వేసి వేపుకుంటున్నాను. ఎందుకంటే మనం చేపలను ఆల్రెడీ వేపుకున్నాం కదా ఆయిల్లోనే, అందుకని వేయలేదు. ఇప్పుడు టమాటా ముక్కలు వేసాం కదా, తగినంత ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి కలుపుకొని మూత పెట్టి టమాటాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు కలిపేసి మూత పెట్టేద్దాము. చాలా టేస్ట్గా ఉంటుందండి కూర అయితే. ఇప్పుడు దీని మీద మూత పెట్టేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు టమాటా మగ్గే వరకు ఉంచుదాము. ఇదిగోండి, టమాటా అయితే మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ నీళ్ళు వేద్దాము. ఆల్రెడీ చేపల్లో వాటర్ దిగుతుంది కదా, అందుకని తక్కువ వాటర్ వేసుకోవాలి. చేపలకి ఎప్పుడు కూడా ఎక్కువ ఉడికించకూడదు.
దీనికైతే సామెత ఉందండి, చేపలు ఉడికి చెడ్డాయి, చికెన్ ఉడక్క చెడింది అని సామెత ఉంది. చేపలు ఎక్కువ ఉడికినా రుచిగా ఉండదు, అలాగే చికెన్ తక్కువ ఉడికినా రుచిగా ఉండదు. ఇప్పుడు ఇందులోనే నేను చేసుకున్న గరం మసాలా పౌడర్ వేస్తున్నానండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాము. ఈ గ్రేవీలో కొత్తిమీర ఉడికితే మరింత రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది కలిపేసి ఒక్క నిమిషం మూత పెట్టేద్దాము. ఒక నిమిషం మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో చేప ముక్కలను ఒక్కొక్కటిగా వేద్దాము. ముందు తలకాయ ముక్కలు వేయాలండి. తలకాయ ముక్కలు కొద్దిగా ఉడకాలి కాబట్టి అడుగున అవే ఉండాలి. తర్వాత తోకలు వేయాలి. తోకలు విచ్చిపోవు కాబట్టి తర్వాత తోకలు వేసుకోవాలి. నడుము ముక్కలు ఎప్పుడు కూడా కిందన వేయకండి, విరిగిపోతాయి. ఇప్పుడు నడుము భాగం వేద్దాము. నేనైతే ఆయిల్ ఇంక వేయలేదండి, చేపలు వేపిన ఆయిల్తోనే కూరంతా వండేస్తున్నాను. ఒకవేళ ఎక్కువ తినేవారైతే కొద్దిగా వేసుకోవచ్చు. ఇప్పుడు ముక్కలన్నీ వేసేసాం కదా, ప్లేటుకున్న ఆయిల్ కూడా వేసేస్తా వేసేద్దాం. అలాగే దానికి నీళ్ళు కూడా కొద్దిగా వేసుకొని వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో. ఒకవేళ మీకు కలపడం రాదు అంటే మూకుడుతో తిప్పుకొని కలుపుకుంటారు కదా, అలాగే కలుపుకోండి. చేప ముక్కలు వేపి కూర వండుకోవటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఒక రెండు నిమిషాలు ఉడికిద్దామండి. మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపేసి పైన ఉన్న ముక్కల్ని తిరగవేద్దాం. ఇదిగోండి, ఇలా తిరిగేసుకోవాలి. కింద నుంచి కూడా ఉడకాలి కదా, పైన ఉన్న ముక్క కూడా ఉడకాలి కదా, అందుకని ఇలా తిరిగేసుకోవాలి. ఆ పైన జ్యూస్ కూడా చల్లితే ఉడుకుతుందనమాట. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేద్దాము. ఒక నిమిషం ఒక నిమిషం మూత పెట్టుకుంటే చాలు. ఇదిగోండి, తీసేసాను. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర జల్ చల్లేసి పొయ్యి ఆపేద్దాం.
చూసారా, ఎంతో రుచిగా కొరమీను చేపల కూర అయితే రెడీ అయిపోయింది. నోరు అవుతుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి చూడండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.